Hindupuram assembly నియోజకవర్గానికి బాలకృష్ణ గారు శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం రూపురేఖలు మారిపోయాయి. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి బాలకృష్ణ గారు శ్రీకారం చుట్టారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఈ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను అయితే ఆయన ప్రారంభించారు. వాటికి శ్రీకారం చుట్టి వాటి అభివృద్ధి కోసం ఆయన పాటుపడుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం హిందూపురం నియోజకవర్గంలోని లేపాక్షి మండలంలో ఉన్నాం. లేపాక్షి మండలంలో ఉన్నటువంటి వీరభద్రస్వామి టెంపుల్ దగ్గర అయితే మనం ఉన్నాం. నందమూరి బాలకృష్ణ గారు ఈ హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత ఈ లేపాక్షి ఈ ప్రాంతానికి అంతర్జాతీయ స్థాయి గుర్తింపునైతే ఆయన తీసుకొచ్చారు. ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మొదటిసారి ఇక్కడ లేపాక్షి ఉత్సవాలను అయితే ఘనంగా నిర్వహించారు. ఆ తర్వాత జటాయు పక్షిని, ఆ పక్షి విగ్రహాన్ని కూడా ఇక్కడ ఆయన ఏర్పాటు చేశారు. జటాయు పక్షి మనందరికీ తెలిసిందే, రామాయణంలోని సీతమ్మ వారి కోసం ప్రాణత్యాగం చేసినటువంటి జటాయు ఏదైతే ఉందో దానికి చిహ్నంగా జటాయు పక్షి విగ్రహాన్ని కూడా ఆయన ఇక్కడ ఏర్పాటు చేయించారు. ఎప్పుడైతే ఈ లేపాక్షి ఉత్సవాలు జరిగాయో, ఈ లేపాక్షి అంతర్జాతీయ గుర్తింపు పొందిందో, ఆ తర్వాత నుంచి ఇక్కడ పర్యాటకం అభివృద్ధి చెందింది. ఎంతోమంది పర్యాటకులు పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఎంతోమందికి ఉపాధి కూడా ఇక్కడ దక్కుతున్నటువంటి నేపథ్యంలో అసలు హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది అనేది ఇక్కడ ప్రాంత ప్రజలను అడిగి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఏం పేరు సార్ మీ పేరు?
వి రవీంద్రనాథ్ అండి.
ఓకే, రవీంద్రనాథ్ గారు, హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఎటువంటి డెవలప్మెంట్ జరుగుతోంది? బాలకృష్ణ గారు ఇక్కడ శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత లేపాక్షి ఖ్యాతి అయితే అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందుతుంది, దాని గురించి ఏమంటారు అసలు మీరు?
యాక్చువల్గా రెండుసార్లు నంది ఉత్సవాలు చేశారండి, లేపాక్షి ఉత్సవాలని. పర్యాటక రంగంగా బాగా అభివృద్ధి జరిగింది. ఈరోజు శనివారం ఆదివారం అయితే దాదాపు వెయ్యి కార్ల పైన వస్తున్నాయండి. ఒక్కో రోజు దాదాపు రెండు వేలు మూడు వేల మంది టూరిస్ట్ వస్తున్నారండి. పర్యాటక రంగంగా చాలా అభివృద్ధి జరిగిందండి. అలాగే అతను వచ్చిన తర్వాత లేపాక్షి హిందూపూర్ కాన్స్టిట్యుయెన్సీలో చెరువులకు నీళ్ళు నింపారు. రైతులకు కూడా అప్పటి నుంచి నీటి కొరత లేదు, పంటలు బాగా పండుకుంటున్నారు.
ఓకే
గ్రౌండ్ వాటర్ కూడా బాగా మంచిగా అభివృద్ధి జరిగింది. ఇప్పటి వరకు నీటి సమస్య లేదండి. ఏ పంచాయతీలో కూడా నీటి సమస్య లేదండి.
ఓకే
తాగునీటి సమస్య కానీ వ్యవసాయ రంగానికి కానీ ఎటువంటి సమస్య లేకుండా రైతులు సుఖ సంతోషాలుగా ఉన్నారండి.
ఓకే అంటే బాలకృష్ణ గారు ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా ఎన్ని కాకముందు ఈ ప్రాంతం ఎలా ఉండేది, ఆయన ఎన్నికైన తర్వాత ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు నీటి సమస్య చాలా ఎక్కువగా ఉండిందండి.
పర్యాటక రంగంగా కొద్దిగా అంత డెవలప్ ఉండలేదండి. బాలకృష్ణ గారు నంది ఉత్సవ నంది ఉత్సవాలు ఉత్సవాలు చేసిన తర్వాత చాలా అభివృద్ధి జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా నరేంద్ర మోడీ గారు పిఎం గారు వచ్చి ఇక్కడ లేపాక్షి చూశారు. అప్పటి నుంచి కూడా ఇంకా టూరిస్ట్ మంచిగా అభివృద్ధి జరిగిందండి.
ఓకే.
అప్పటి నుంచి నార్త్ ఇండియన్స్ అయితే చాలా మంది వస్తున్నారండి ఇప్పటికి.
ఓకే, అంటే గతంతో పోలిస్తే పర్యాటకుల సంఖ్య పెరిగింది, అలాగే భక్తుల సంఖ్య కూడా పెరిగిందా?
అవునండి, అవునండి. నార్త్ ఇండియన్స్ అంటే చాలా ఆల్మోస్ట్ వాళ్ళు భక్తి భావాలతో వస్తారండి, మన టైప్ కాదు. వాళ్ళు కూడా చాలా నిష్టగా ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా మనం చూసి వాళ్ళ ఇన్స్పిరేషన్ తీసుకోవాలి.
ఓకే, లేపాక్షి అనే పేరుకి సార్థకత చేస్తూ ఆయన జటాయు పక్షిని అక్కడ ఏర్పాటు చేశారు. అలా ఎలా అనిపిస్తుంది అది?
ఆ జటాయు పక్షి ఒక హైలైట్ అండి. లేపాక్షికి రంగ పర్యాటక రంగానికే చాలా హైలైట్ అండి. ఇప్పుడు ఎవరికి ఆలోచన రాలేదు. గతంలో ప్రపోజల్స్ పంపించారు కానీ అభివృద్ధి జరగలేదు. ఇతను వచ్చిన తర్వాత దాన్ని చేయడమే చాలా హైలైట్ అండి.
ఓకే, గుడి విషయానికి వస్తే గుడి విషయంలో ఎటువంటి డెవలప్మెంట్స్ జరిగినాయండి?
గుడి విషయంలో అంటే ఆర్కియాలజీ డెవలప్మెంట్ అండి. వాళ్ళు ఎటువంటి కన్స్ట్రక్షన్ ఒప్పుకోరండి. కేవలం పూజలు చాలా బాగా జరుగుతున్న నంది ఈ దసరా ఉత్సవాలు అయితే ఏమి, శివరాత్రి ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు చాలా బాగా జరుగుతున్నాయండి.
ఓకే సార్, ఓవరాల్గా చూసుకున్నట్లయితే నందమూరి బాలకృష్ణ గారు మీకు శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో మార్పు కనపడుతోందా? ఆయన మీకు అందుబాటులో ఉంటున్నారంటే ఏం చెప్తారు?
అతను అందుబాటులో లేకుండా కూడా పిఎల్ చూసుకుంటున్నారండి. వాళ్ళు కూడా న్యాయం చేస్తున్నారు, వాళ్ళ చేతనైనంత న్యాయం చేస్తున్నారు.
ఓకే ఓకే, మీకు ఏదైనా సమస్య ఉంటే ఆయన పరిష్కారం అందిస్తున్నారా లేదా ఇక్కడ ఈ నియోజకవర్గంలో?
అదే అదే అండి, వీళ్ళు పిఎల్కు పిఎల్ దగ్గర పోయి కలుస్తామండి. వాళ్ళు ఎమ్మెల్యే గారికి మాట్లాడేసి ఏదైనా వీలైతే మనకు సాయం చేస్తున్నారండి.
ఓకే, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎక్స్ సర్పంచ్ మనతో ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం. ఇక్కడ ఎటువంటి డెవలప్మెంట్స్ జరిగాయి అనేది ఆయన మాటల్లో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి, శ్రీరాములు కొండూరు అని ఇక్కడ పంచాయతీ.
శ్రీరాములు గారు, అంటే బాలకృష్ణ గారు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఇక్కడ ఎటువంటి డెవలప్మెంట్స్ జరిగినాయి అసలు?
డెవలప్మెంట్ అయితే బాగా జరిగిందండి. ఇప్పుడు పద్నాలుగులో ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా మాకు ఇక్కడ ఇక్కడ లేపాక్షి ఉత్సవాలు అని చెప్పి ఖర్చు పెట్టి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈ దేవస్థానంకి హైలైట్ చేసినారు. అప్పటి నుంచి దేవస్థానం బాగా ఇంప్రూవ్మెంట్ అయింది. రాకపోకలు కూడా ఎక్కువ, టూరిస్టులు వాళ్ళు ఎక్కువ వస్తున్నారు. తర్వాత వచ్చేసి రెండోది వచ్చేసి మాకు వాటర్ మెయిన్, ఆంధ్రీని కాలువ అంతా పూడుకుపోతూ ఉండే. అట్లాదే ఆయన చొరవతో డబ్బులు హెచ్చించి దాన్ని ఒక సవాల్గా తీసుకునేసి ఫస్ట్ మొట్టమొదట చెరువుల నుంచి మా బాలకృష్ణ గారే. ఆయనకి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మా ఏరియా కొంచెం డ్రై ఏరియా, రాయలసీమలోనే ఇది మాది డ్రై ఏరియా. ఈ డ్రై ఏరియాకి వాళ్ళు నీళ్ళు ఇడిచిన తర్వాతనే మాకంత స్టోరేజ్ అయిపోయి గ్రామాల్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు పంచాయతీల్లో వాటర్ డిమాండ్ అనేది లేదు. అది గొప్ప విషయము. రెండో విషయం ఏమంటే ఊర్లో సీసీ రోడ్డు అనేది ఎవరు మాది ఇప్పుడు మేము ఊర్లోకి పోతే అడిగేవాళ్ళు లేరు. మాకు సీసీ రోడ్డు వేయండి, మాది పెండింగ్ ఉంది అట్లని మొత్తం అంతా ఫిలప్ చేసేసినాం.
మొత్తం అంతా ఊర్లో ఫిలప్ అయిపోయింది.
ఓకే.
దాని వరకు డెవలప్ వరకు ఒప్పుకోవచ్చు. ఇక్కడ లేపాక్షి విషయానికి వస్తే లేపాక్షిలో మాత్రం మంచి డెవలప్ అయింది. ఇంకా కొంచెం సారు దృష్టి పెట్టి ఇక్కడ వచ్చి ఈత స్థానికంగా ఉండే వాళ్ళతో వీళ్ళతో అందరితో కన్సల్ట్ అయ్యి కనుక్కొని ఈత ఏం కావాలో అది ఇంకా సార్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పి మాకు మా ఉద్దేశం.
ఓకే, అంటే నందమూరి బాలకృష్ణ గారు లేపాక్షి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. అంతకుముందు ఇట్లా లేపాక్షి ఉత్సవాలు ఎప్పుడైనా జరిగినాయి అసలు?
అంతకు ముందు ఒకసారి జరిగినాయండి. జరిగినా కూడా ఇంత హైలైట్ చేయలేదు వాళ్ళు. ఏదో మామూలుగా ఊరికి ఏదో ఉత్సవాలు అక్కడ చేసి ఇది చేస్తే బాలకృష్ణ దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకునేసి బయటంతా బాగా ఫోకస్ చేసి మొత్తం ప్రపంచ దేశాలంతా ఇది చేసి వాడు చేసిన దానికి బాగా హైలైట్ అయిపోయా. తర్వాత వచ్చేసి ఇక్కడ జటాయు పశు అని చెప్పి అది, తర్వాత ఇంకోటి జటాయు ఘాట్ అని ఉంది ఇంకోటి, అవంతా డబ్బులు హెచ్చించి దానికంతా రోడ్లు వేసి మామూలుగా మన హైవే రోడ్డు ఉన్నట్లుంది ఇప్పుడు జటాయు పశు అక్కడ పోవాలంటే. మంచి డెవలప్ చేసినారు, దాని వరకు ఏం ఇబ్బంది ఏం లేదు.
ఓకే
కాకపోతే ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని సార్ వచ్చి చూసి చేస్తే బాగుంటుందని మా యొక్క ఇది.
ఓకే, అంటే అసలు నియోజకవర్గ ప్రజలకి నందమూరి బాలకృష్ణ గారు అందుబాటులో ఉంటున్నారా?
అందుబాటులో అంటే వాళ్ళు ఏదో బిజీలో ఉంటారు కదా, అయినా అయితే పిఎల్ పెట్టినారు వాళ్ళు.
అంటే మీకు కావాల్సింది ఏంటి? మీ సమస్యలు ఏమైనా ఉంటే వాటిని పరిష్కరించడం కావాలి మీకు. ఆ సమస్యల పరిష్కారం జరుగుతుందా?
జరుగుతుంది. వాళ్ళు పిఎల్ దగ్గరికి పోయి చెప్తే జరుగుతుంది, చేస్తారు వాళ్ళు. ఏదైనా చిన్న సమస్యలు, ఏదైనా ఆఫీస్ సమస్యలు, పోలీస్ స్టేషన్ సమస్యలు ఇట్లా చెప్తే చేస్తూ ఉన్నారు, ఏమి ఇబ్బంది ఏం లేదు అది.
ఓకే, అంటే ఊరికి సంబంధించిన డెవలప్మెంట్ విషయంలో నందమూరి బాలకృష్ణ దృష్టికి మీరు కనుక తీసుకువెళ్తే ఆయన స్పందించడం, మీకు తక్షణమే మీరు అడిగినటువంటి ఈ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చేలాగా ఆయన ప్లాన్ చేస్తున్నారా అంటే ఏం చెప్తారు?
చేస్తున్నాడు. ఇప్పుడు మామూలుగా ఏదైనా ఊరికి కావాలంటే మేము ప్లాన్ చేసుకునేసి మాకు రోడ్లు కావాలా, డ్రైన్ కావాలా అని చెప్పి మేము ఎస్టిమేట్ వేసుకుని పోయి వీళ్ళకి చెప్తే వీళ్ళు వాళ్ళకి సార్కి చేరవేస్తారు. అది దాన్ని ఇది చేసుకునేసి ఫండ్స్ వచ్చినప్పుడు కంపల్సరీగా ప్రతి పంచాయతీకి న్యాయం చేస్తున్నారు. దాని వరకు ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే అండి, thank you. Senior journalist Ramprasad గారు మనతో ఉన్నారు. బాలకృష్ణ గారు ఈ నియోజకవర్గ శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత లేపాక్షి పరిస్థితి ఎలా ఉంది, అలాగే వీరభద్రస్వామి టెంపుల్ ఎలా డెవలప్మెంట్ జరిగిందనేది ఆయన మాటల్లో ఒకసారి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రాంప్రసాద్ గారు నమస్తే అండి.
వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండు తెలుగుదేశం ఆవిర్భావం నుంచి నేను ఆ పార్టీతో సన్నిహితంగా ఉన్నాను. అప్పటి నుంచి ఎన్టీ రామారావు గారు ఇక్కడ శాసనసభ్యులుగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా వచ్చినప్పటి నుంచి లేపాక్షి దేవాలయ అభివృద్ధి పైన, లేపాక్షి అభివృద్ధి పైన అప్పటి నుంచి మంచి ఆయన దీనిపైన కేంద్రీకరించి కొద్ది వరకు అభివృద్ధి జరిగింది. ఇటీవల బాలకృష్ణ గారు గత రెండు పర్యాయాలు శాసనసభ్యులుగా అయిన తర్వాత లేపాక్షి అభివృద్ధి పైన ప్రత్యేక దృష్టి సారించి రెండు పర్యాయాలు ఇక్కడ నంది ఉత్సవాలు జరపడంతో ఇక్కడ మంచి పర్యాటకులు పెరిగి మంచి ఈ ప్రాంతం మంచి అభివృద్ధికి మంచింది. ఆ తర్వాత ఈ ఇటీవల కాలంలో ఇక్కడ ప్రతి రోజు, గతంలో అయితే ఎక్కువ పర్యాటకులు వచ్చే పరిస్థితులు ఉండలేదు. ప్రస్తుతం ప్రతి నిత్యం కూడా ఒక రెండు వందల కార్లు నుంచి దాదాపు ఐదు వేలు పదివేల మంది పర్యాటకులు వచ్చే పరిస్థితి ఏర్పడింది. అదే అయినా వీకెండ్స్ అంటే శనివారం ఆదివారంలో దాదాపు పదివేల మంది వరకు వచ్చే పర్యాటక ఆ స్థాయికి చేరింది. దీన్ని ఇంకా అభివృద్ధి చెందితే ఈ ప్రపంచంలోనే ఒక మంచి గుర్తింపైన వారసత్వ సంపదగా ఏర్పడే అవకాశం ఉంది. తర్వాత ఇటీవల గత రెండున్నర సంవత్సరాల క్రితం యునెస్కో వారు గుర్తింపు వారి గుర్తింపు కోసం వాళ్ళు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు లేఖ పంపారు. ఆ దానిపైన రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఒక రాష్ట్ర స్థాయి కమిటీ ఏర్పాటు చేస్తే మనకు కూడా అది యునెస్కో గుర్తింపు కూడా త్వరలో వచ్చే అవకాశం ఉంది. దీన్ని మన బాలకృష్ణ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. దీన్ని అప్పుడే అతను పిఎల్ కూడా దీన్ని ప్రాసెస్ చేసి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వెళ్ళారు. ప్రత్యేక చొరవ తీసుకొని యునెస్కో గుర్తింపు కోసం కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి రాష్ట్ర ప్రభుత్వము దీన్ని యునెస్కో గుర్తింపు తీసుకురాగలిగితే లేపాక్షి రూపురేఖలే ఈవెన్ ప్రపంచ స్థాయిలోనే ఈ లేపాక్షికి మంచి గుర్తింపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనికి మా గ్రామస్తుల తరపున నందమూరి గాల బాలకృష్ణ గారికి మేము కోరేది ఏమంటే యునెస్కో గుర్తింపు కోసం ఒక ప్రత్యేకమైన ఒక కమిటీ వేసి త్వరలో ఆయన ఈ ఐదు నాలుగేళ్లలో ఆ యునెస్కో గుర్తింపు తీసుకొని వస్తే మరింత అభివృద్ధి జరిగి ఈ పర్యాటక ఉంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వము జాతీయ రహదారుల విస్తరణలో భాగంగా లేపాక్షి బాంబే హైవే నుండి హైదరాబాద్ హైవేని అనుసంధానం కూడా జరిగింది. ఇప్పుడు ఇటీవల రెండు రోజుల క్రితం కూడా దీన్ని నా ఫోర్ వే చేసేదానికోసం ప్రతిపాదనలు పంపారు. వితిన్ ఐదారేళ్ల లోపల ఈ లేపాక్షి పరిసర ప్రాంతాలు ఎంతో అభివృద్ధి చెంది దీని రూపురేఖలు మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి యునెస్కో గుర్తింపు ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యంగా యునెస్కో గుర్తింపు తీసుకురావడానికి మన శాసనసభ్యులు కృషి చేసి తీసుకొస్తే ఆయన పేరు ఈ హిందూపురంలో చిరస్థాయిగా నిలిపోయే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని యునెస్కో గుర్తింపు కోసం వాళ్ళు కృషి చేయాలని మా గ్రామస్తుల తరపున మేము కోరుతున్నాం.
ఓకే సార్, గుడి విషయానికి వస్తే ఓకే, ఓవరాల్గా అసలు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతూ ఉన్నాయి అంటే ఏం చెప్తారు?
సార్, నియోజకవర్గ వ్యాప్తంగా అభివృద్ధి అనేది గత తెలుగుదేశం ఆవిర్భావం నుండి మంచిగా జరిగింది. ఇటీవల నందమూరి బాలకృష్ణ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మాత్రం ప్రత్యేక చొరవ, ఆయన ఎక్కువ వచ్చినప్పుడంతా కూడా నియోజక నియోజకవర్గ అభివృద్ధి ఇక్కడ ఎక్కడెక్కడ ఏమేమి కావాలా అనే దాన్ని ఒక ప్రత్యేకంగా ప్రణాళికలు ఏర్పాటు చేసి దాన్ని రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదించి ఈ పనులు చేస్తున్నారు. గతంలో వైకా ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపుగా ఇక్కడ అభివృద్ధి అంతగా జరగలేదు. ఎందుకంటే బాలకృష్ణ గారు ఏమి చేయలేని పరిస్థితి. ఈ గత ఒక సంవత్సర కాలంలో దాదాపు ఒక నూరు కోట్ల రూపాయల పైన అభివృద్ధి పనులు ఈ నియోజకవర్గంలో జరిగినాయి.
ఓకే,
మేము చూసినాము, ఇక్కడ గ్రామీణ ప్రాంతాలకు ఇటీవల రహదారులు మంచి తారు రోడ్లు ఏర్పడినాయి. దాదాపు ఒక రోడ్డుకు పది లక్షలు, ఇరవై లక్షలు, కోటి రూపాయలు కూడా ఇచ్చి చాలా రహదారులు గ్రామీణ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు వెళ్ళడానికి ప్రస్తుతం మంచి అవకాశాలు ఏర్పడినాయి. అంతే దీనికి తోడు ఆయన హిందూపురం పట్టణ అభివృద్ధి కూడా ఇటీవల దాదాపు ఐదు కోట్ల రూపాయలు ప్రతిపాదనలు పంపించి దానికి కూడా శాంక్షన్ వచ్చింది. త్వరలో కూడా హిందూపురం కూడా రూపురేఖలు మారే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకో ఈ గతం కంటే బాలకృష్ణ గారు ఇప్పుడు ఈ ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఈ నియోజక అభివృద్ధిని ప్రత్యేక దృష్టి సారించినారు. అదనంగా ఒక పిఏని ఏర్పాటు చేసి ఆయన ద్వారా రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళి పనులు త్వరితగతిన మేము ఇప్పుడు అర్జీ ఇస్తే వితిన్ ఒక వారం లోపలే దానికి స్పందించే అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఇటువంటి పరిణామాలు ఇంకా తెలుగుదేశం ప్రభుత్వంలో, ఎందుకంటే ముఖ్యంగా ఈ రాష్ట్రంలోనే ఈ లేపాక్షి ఒక ప్రత్యేకత సంతరించుకుంది. గత జనవరిలో కూడా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు వచ్చి ఒక గంట సేపు ఇక్కడ ఉండిపోయినారు. ఆయన వచ్చిన తర్వాత కూడా ఇది ప్రపంచవ్యాప్తంగా దీన్ని లేపాక్షి దృష్టి కేంద్రీకరించి చాలామంది పెద్ద పెద్ద ఐఏఎస్లు అయితే మీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ చాలామంది ఇక్కడ పర్యాటకులు వస్తున్నారు. నిజంగా బాలకృష్ణ ప్రత్యేక చొరవ చూపి ఈ నాలుగేళ్లలో దీనికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెస్తే ఆయన చిరస్మరణీయంగా ఇక్కడ ఒక ఆయన నిలిచిపోతారు. ఇది ఆ దృశ్య ఆ దిశగా బాలకృష్ణ గారు కృషి చేసి ఈ లేపాక్షి అభివృద్ధికి తోడ్పడాలని కోరుతున్నాం.
Okay sir, thank you so much. So మనం చూసుకున్నట్లయితే నిజంగా లేపాక్షి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం వల్లే ఈ లేపాక్షి ఖ్యాతి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిందని, అలాగే నందమూరి బాలకృష్ణ గారు ఈ అసెంబ్లీ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించడం మొదలుపెట్టిన నాటి నుంచి ఇక్కడ పరిస్థితులు మారాయని, ఇప్పుడు నిజంగా ఇక్కడ అంతర్జాతీయ స్థాయి గుర్తింపు రావడంతో పాటుగా పర్యాటకం పెరిగిందని, ఎంతోమందికి పర ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కూడా లభిస్తుంది. ఆయన మాకు ఎప్పటికీ అందుబాటులో ఉంటారు. ఒకవేళ ఆయన అందుబాటులో లేకపోయినప్పటికీ మా సమస్యలు ఏమైనా ఉంటే మేము పిఏ దృష్టికి గనక తీసుకువెళ్తే ఆయన తక్షణమే మా సమస్యల్ని పరిష్కరిస్తారు అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులైతే హర్షాతిరేకాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు.